కుప్పగల్లు అంగన్వాడీ సెంటర్లోన ఈరోజు ఇది మేము స్వచ్ఛ భారత్ చేస్తున్నప్పుడు ఇది కనిపించింది, చంపడం జరిగింది. కానీ ఒక రెండు రోజుల క్రితం అంగన్వాడీ టీచర్స్ చెప్పడం ఏమంటే, దాదాపుగా ఇంతలా పాము అంగన్వాడీ సెంటర్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు చూడకుండా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు చూసి భయపడడం వల్ల ఇమ్మీడియట్ గా దాన్ని వాళ్ళు చంపేసినారు. ఎవరు ఈమెనే చంపింది అనమాట. కానీ ఇంత ప్రాబ్లం ఉన్నా కూడా ఈ సచివాలయం సిబ్బంది కానీ ఎవరు కూడా ఎవరు కూడా ఇక్కడ కనీసం ఇది క్లీన్ చేద్దాం అనేది లేకుండా ఉంది. నిజంగా బాధాకరము. చూడండి ఎంత పాము చనిపోతుంది, చనిపోతుంది.
ఉంది, ఉంది ఇంకా ఇంకా ఉంది అది.
కాబట్టి నేను సచివాలయ సిబ్బందికి ఒకటే తెలియజేసుకుంటున్నాను.
ఉంది అది.
బాగా పట్టుకో మాదేవనా.
ఏ ఉంది అప్ప అది.
దేవుళ్ళు అట్లా పట్టుకోనా గోపాలన్న?
అది
కట్టి మీద పెట్టండి అట్లా.
అన్నకి బాగా అల్లపనిపిస్తుంది.
కుప్పగల్ కుప్పగల్ గ్రామ సచివాలయ సిబ్బందికి ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈ ఊరు చాలా గలీజ్గా ఉంది. మళ్ళీ ఇన్ని రోజులు వాళ్ళు ఏం చేస్తున్నారో మాకైతే తెలియట్లేదు. పంచాయత్ సెక్రటరీ గారికి నిన్ననే నేను చెప్పడం జరిగింది. ఆయన కర్నూలు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారంట. బట్ ఇది ఇన్ఛార్జ్ చేసినారమ్మా, నాకు నేను వచ్చి రెండు నెలలు అయిందని చెప్పి చెప్పారు. బట్ ఇంతకుముందు సెక్రటరీ ఏం చేశారు, అంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఏం చేశారు, అంతగా ముందు ఏం చేశారు, ఊరంతా చాలా గలీజ్గా ఉంది. కేవలం ఒక అంగన్వాడీ సెంటర్లో ఇట్లా ఇంత ప్రాబ్లం ఉంటే ఇంకా మిగతా రెండు అంగన్వాడీ సెంటర్లు, స్కూల్స్ ఇవన్నీ కూడా అసలు గ్రామాల్లో కూడా రోడ్లు మనము డ్రైనేజ్ చూస్తుంటే శానిటైజేషన్ చేశారా లేదా అనిపిస్తుంది. కాబట్టి నేను ఇమ్మీడియట్గా అధికారులకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఇప్పటికైనా మీరు మేల్కొనండి. ఎందుకంటే మా సర్పంచ్ నాగిరెడ్డి అన్న గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నారు. కాబట్టి నాగిరెడ్డి అన్న గారికి కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి మన ఊరిని మనమే క్లీన్ చేసుకుందాం.
రా నారాయణ.
మనం స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మేము ఈ జేసీబీని కూడా పెట్టడం, ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్కువగా గలీజ్ ఉంది అక్క అని చెప్ చెప్తే ఇమ్మీడియట్గా జేసీబీతో కూడా మాట్లాడి ఇది కూడా రమ్మని చెప్పాం. ఎక్కడైతే గవర్నమెంట్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడంతా కూడా మేము క్లీన్ చేయాలని చెప్పి స్వచ్ఛ భారత్ టీం గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలోన స్వచ్ఛ భారత్ టీం మేము చేస్తాం. కాబట్టి గ్రామస్తులు అందరూ కూడా మేము క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ మీకు అంగన్వాడీ టీచర్స్ చెప్తున్నాం, దయచేసి ఇప్పుడు ఏదైతే మేము క్లీన్ చేసామో దీన్ని ఇట్లనే మీరు కంటిన్యూస్గా మీరు కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు డైలీ మీరు క్లీన్ చేసుకుంటే మీకు బాగుంటుంది.
సరే,
మొన్న పొరపాటున జరగరానిది ఏదైనా జరిగింటే, పాము వచ్చింటే
నాకే జస్ట్ మిస్ అక్క, మరి నాకే మిస్.
మీరు ఇట్లా రండమ్మా.
చాలా కష్టంగా ఉండేది కదా.
ఇట్లా
ఆమె చంపిండి అది.
చెప్పమ్మా రెండు మాటలు.
ఇద్దాం ఇట్లా.
ఇట్లా.
మీరే చెప్పండి.
నేనే చంపింది అంటే
మొన్న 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 జరిగింది.
మనం రీసెంట్గా శుక్రవారం రోజు సే ఇంతకన్నా పెద్ద పాము కొంచెము ఎవ్వరు లేకుండా నేనే చంపిన. నీకు చాలా భయం ఉంది అక్క నాకైతే. సెంటర్ పాములు అయితే దండిగా ఉన్నాయి. ఇది ఒక్కటే చిన్న చిన్న పాములు కూడా వస్తాయి, ఎప్పుడంటే ఎప్పుడు వస్తాయి.
వెనక కొండపము
ఆ పిల్ల అయితే ఇంకా ఆయ అయితే భయపడుతుంది, ఉరుకుతుంది ఇంక మొదలు, ఇంకా అసలు ఏమి చేయదు, వదిలేస్తుంది, పారిపోతుంది. ఇంకా అందుబాటులో ఎవ్వరు ఉండరు, బాయ్స్ ఎవరు ఉంటారు అక్క అందుబాటులో?
ఆ, ఆ, ఆ. మరి మొన్న పాముని పాముని మీరే చూసారా లేకపోతే ఎట్లా?
అధికార దృష్టికి తీసుకోపోయినా నేను రీస రాసుకుంటున్నాను అక్కడ టీహెచ్ఆర్ రాసుకుంటుంటే పిల్ల తంబు
ఈ పిల్లోడు ఆటలాడుతున్నాడు.
ఆ,
వేసుకునేది ఇది ఫోటో క్యాప్చర్ చేస్తుంటే అమ్మాయిని, ఆ అమ్మాయి కూర్చోయింది నా ముందు, ఈ పిల్ల కూడా వాకల్లో కూర్చోయింది.
ఆ.
పిల్లలందరూ లోపల ఉండరు, బయట వద్దండి దానికి ఆ పిల్ల వాకల్లో కూర్చోయింది. ఆ పిల్ల మీద నుంచి వచ్చింది పాము, ఆ పిల్ల ఆయా మీద నుంచి వచ్చింది.
మీద నుంచి పోయిందా?
ఆ పిల్ల మీద నుంచి ఎమ్మ పిన్ని పాము అనింది.
ఆ, ఆ, ఆ.
ఏడ పాము అనే లోపల ఈ పిల్లోడు మామ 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 అంటే నాని ఏడుదాన్ని లేచి చూసేలోపు పాము. ఇంక అందరు పిల్లలు ఉండి పాము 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 అని ఎగురుతుంటే అందరం తోలి నేను చంపినా. నాకు పొరక ఏం కట్టలేదు, పొరక తీసుకుని చంపిన.
ఇది ఎన్ని ఎన్నిసార్లు అయింది ఇట్లా మీకు పాములు రావడం?
నేను ఎన్నిసార్లు చంపినా నాకు పాము, నువ్వు ఐదు సార్లు ఏం చంపిన,
చాలా సార్లు చంపారు. ఆ,
నిన్నే ఇంతలా ఉంది అక్కడ.
ఐదు సార్లు.
ఆ.
నిన్న రీసెంట్గా పాము పోయింది.
మళ్ళీ ఇంత గలీజ్గా ఉంటే పాములు రాకున్నట్లు ఉంటాయేమో.
ఇంతలా పాము నాగం తిరుగుతుంది.
మీరందరూ గ్రామస్తుల ఆధ్వర్యంలోనే అందరు కలిసి మీరు చేసుకోవాలి కదా, క్లీన్ చేసుకోవాలి కదా.
అడిగినా అడిగినా అక్క నేను ఎన్నిసార్లు అడిగినా సర్పంచ్కి రా అంతకుముందు సెక్రటరీకి రాతపూర్వకంగా రాసియాలంటే రాతపూర్వకంగా రాసి ఇచ్చినారు మేడం పోలీసుని ఇంతకుముందు.
ఉమ్. సెక్రటరీ గారు ఏమంటున్నారు? ఆ, ఆ, ఆ.
ఆమె బాగా పాప ముఖ్యాన్ని రాదు, ఆమె రెండు మూడు సార్లు రాసిచ్చింది అక్క, అయినా ఎవ్వరు రాలే.
అన్న సర్పంచ్ అన్న, దయచేసి ఇది మీరు సెక్రటరీ గారికి ఇమ్మీడియట్ గా ఆ, మీరు మాట్లాడండి. ఇంకా మిగతా అంగన్వాడీ సెంటర్లు కూడా ఇట్లా ఏదన్నా ఉంటే అన్న మీరు క్లీన్ చేయించే బాధ్యత మీరే
అది మన అంతకుముందు చంపింది అయితే పచ్చగా ఉందన్న.
నేను చూపించి
తీసుకోవాలన్న.
ఇది
ఎన్ఆర్జీసీ తరఫున గొర్రెలు కూడా వేస్తాను.
ఆ, గర్సు కూడా వేయించేసేయండి అన్న.
అడవి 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 అంటారు కదా,
జరిపోతులు.
మండపత్రి.